మీరు రీసెంట్గా చూస్తున్నారు, ఒక అఘోరి వచ్చింది. తను ఎవరిని ఏమీ ఇబ్బంది పెట్టలేదు. ఆలయాలకు వెళ్తుంది, దర్శనం చేసుకుంటుంది, పూజలు చేస్తుంది. కానీ ఆ అఘోరిని ఎట్లా పడితే అట్లా సోషల్ మీడియా వాళ్ళు ఏదేదో మాట్లాడుతున్నారు. దాని గురించి ఇప్పుడు మా ఇద్దరి మధ్య చిన్న డిస్కషన్ వచ్చింది. అది మీరు కూడా చూడండి. మీ చేసే డిస్కషన్ కరెక్ట్ అయితే మీ ఒపీనియన్ని కామెంట్స్ రూపంలో పెట్టండి. సాయి, అదే మనం చూస్తున్నాం కదా అన్ని ఛానల్స్లో ఇప్పుడు అఘోరి వచ్చింది, పలానా టెంపుల్కి వెళ్ళింది, ముత్యాలమ్మ టెంపుల్కి వెళ్ళి పూజ చేసింది, ఎవరి అఘోరి, అసలు అఘోరియా కాదా అని తమ్నైల్స్ పెట్టి విపరీతంగా సోషల్ మీడియాలో బ్యాడ్ ప్రాపగండం చేస్తున్నట్టు మనకు తెలుస్తుంది కదా.
అవును. హ్మ్.
ఇంతకీ అఘోరాలని అఘోరీల్ని నేనైతే చూడలేదు. ఫస్ట్ టైం అఘోరీని ఇప్పుడే చూస్తున్నాను.
హ్మ్.
అఘోరాలు అంటే ఎప్పుడో కుంభమేళా జరిగినప్పుడు టీవీలో రావటం, ఏదైతే సినిమాల్లో చూశాను. కానీ నువ్వు ఎప్పుడైనా అఘోరాలని అఘోరాలని చూసావా?
అఘోరాలని అంటే సినిమాలల్లో కావచ్చు, మనం సోషల్ మీడియాలో అప్పుడప్పుడు చూస్తుంటాం. కుంభమేళాలు జరిగినప్పుడు మీరన్నట్టుగా ఆ సందర్భాలలో చూస్తుంటాం. కాకపోతే అఘోరీలు కూడా ఉంటారు. ఈ అఘోరీలు కేవలం ఉత్తరప్రదేశ్ ప్రాంతాలలో మాత్రమే ఉంటారంట. నేను కూడా రీసెంట్‌గా చదివిన. సో, ఉత్తరప్రదేశ్ ప్రాంతాలలోనే ఉంటారంట వాళ్ళు కూడా. సో, వాళ్ళ జీవన విధానం గాని, అది వాళ్ళ పర్సనల్ ఇంగ. మనం ఎందుకంటే అక్కడి వరకు వెళ్ళం. అదంతా మనం చూడలేం కాబట్టి మనకదంతా తెలీదు.
ఓకే. ఇప్పుడు సరే, అఘోరి వచ్చింది. ఎప్పుడు వచ్చిందంటే అది మన సికింద్రాబాద్లోనే కదా, ముత్యాలమ్మ గుడి మీద ఎవరో వ్యక్తి దాడి చేశాడు.
హ్మ్. అవును. అవును. దాడి చేసినప్పుడు.
చేసినప్పుడు తను వచ్చింది, ఆ దేవాలయంలోకి వెళ్ళి పూజ చేసింది.
అవును.
అప్పటి నుంచి అఘోరి టాపిక్ ప్రతి మీడియాలో ఇదవుతుందనమాట.
అవును.
ఇప్పుడు ఆ అఘోరి వచ్చి ఆ టెంపుల్కి వచ్చి పూజ చేసింది. తర్వాత ఏం చెప్పింది, ప్రజలకు ఏం చెప్పింది అంటే, వచ్చింది ఓకే, వస్తే ఒక్క అఘోరి రావడం ఏంటి?
హ్మ్.
తనతో పాటు ఒక హిందూ దేవాలయాల్ని కాపాడాలి, హిందువుల మీద దాడి జరుగుతుంది, సనాతన ధర్మాన్ని మట్టుబెట్టడానికి కొంతమంది ప్రయత్నిస్తున్నారు అనే విషయాన్ని చెప్పదలుచుకుంటే ఆమె ఒక్కతే రావాల్సిన అవసరం ఏంది? తనతో పాటు ఒక 10 మంది అఘోరీలను కానీ అఘోరాలను కానీ తీసుకొని రాలేదు. ఇప్పుడు అలా అంటే మీడియా వాళ్ళు అఘోరి కాదు చెప్పేదానికి ఒక నిజంలాగా అనిపిస్తుంది కొంతమంది జనాలకి. దాని గురించి నువ్వేమంటావు సాయి?
ఎక్కడికెళ్ళింది? ఎవరింటికన్నా ఎళ్ళిందా? లేదంటే ఎవరినన్నా మాయమాటలు చెప్పడానికి డబ్బులు దోచుకోవడానికొచ్చిందా? కేవలం ఆమొచ్చింది ఎక్కడికి? తెలంగాణ ప్రాంతానికొచ్చింది. ఒక గుడికెళ్ళింది. ఆమె మనం ఏ విధంగా అయితే దేవుణ్ణి దర్శించుకోవడానికి వెళ్తున్నామో, వాళ్ళు మనకంటే ఎక్కువ దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంటారు. దేవునికి అంకితమై ఉంటారు కాబట్టి ఆమె దేవాలయంకెళ్ళడంలో తప్పేమీ లేదు. కాకపోతే వాళ్ళ వ్యవస్థ ఎట్లా ఉందో, వాళ్ళ సిద్ధాంతాలు ఏందో మనకు తెలీదు. మనకు తెలియని టాపిక్ గురించి మనం మాట్లాడడం కరెక్ట్ కాదు. కానీ కొన్ని మీడియా ఛానెల్స్ ఏంది అనంటే ఈ మధ్య బాగా వైరల్ చేసిర్రు ఆమెని.
అదే.
ఆమె అఘోరీనా కాదా అని అడిగే వాళ్ళందరికీ నేను ఒకటే అనుకుంటా, వేరే వాళ్ళు ఎవరైనా తప్పుగా అనుకున్నా నాకు సంబంధం లేదు. ఎందుకంటే మనం ఒక మనిషి గురించి అట్లా మాట్లాడుతున్నాం కాబట్టి మీరు మనుషులేనా కాదా అని చెప్పి నేను అంటున్నా. ఎందుకు అనంటే మనం ఒక సనాతన ధర్మం కావచ్చు, మన సనాతన ధర్మం ఒకరిని కించపరచాలని ఎప్పుడు కూడా చెప్పలేదు.
అవును.
మన హిందుత్వాన్ని కాపాడాలి అని చెప్తుంది, మన సిద్ధాంతాన్ని కాపాడుకుందామని చెప్తుంది. ఆమె నోటి నుంచి వచ్చే పదాలు కూడా అవే, అవునా కదా?
ఓకే.
ఇప్పుడు చాలా మందికి నేను ఆమెని డిసైడ్ చేసి ఆమె గురించి మాట్లాడే ప్రతి ఒక్కరికి నేను ఏంటంటే చెప్పేది, మీడియా ఛానల్స్ కూడా ఆమెని ఘోరమైన క్వశ్చన్స్ అడుగుతున్నారు. ఆ క్వశ్చన్స్ అసలు అడగాల వద్దా, అసలు ఇవి కరెక్టా కాదా అని చెప్పి కూడా ఆలోచించకుండా
అవును. యాక్చువల్‌గా అయితే మీడియా ఏం అడగాలి? అమ్మా ఇప్పుడు నువ్వు వచ్చావు, దేవాలయంలో పూజ చేశావు. దీని ద్వారా ఇప్పుడు దాడి జరిగింది. దీని ద్వారా ప్రజలకి ఏం చెప్తున్నావు? ఒక అఘోరి కదా! మీ వ్యవస్థ ద్వారా ప్రజలకి ఏం చెప్తున్నావు?
ఏం చెప్తున్నావు, సమాజం గురించి అడగాలి.
అంటే సమాజం గురించి అడగాలి. కానీ మీడియా వాళ్ళు ఏం అడుగుతున్నారు?
మీడియా వాళ్ళు అడిగే క్వశ్చన్స్ ఎట్లున్నాయంటే, నేను చాలా రోజుల నుంచి చూస్తున్నా ఈ కంటెంట్ అనేది.
హ్మ్. హ్మ్.
నాకు కొంచెం కొన్ని విషయాలు తప్పు అయి ఉండొచ్చు, కాకపోతే మొత్తం తప్పు అని చెప్పి కూడా నేను అనలేను.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఏమనిపించిందో బట్ అట్లా అడగడం అయితే కరెక్ట్ కాదు.
హ్మ్.
ఒక మీడియా అతను అడుగుతున్నాడు, ఒక ఛానల్ అతను అడుగుతున్నాడు ఇంటర్వ్యూ చేస్తూ, మీకు పీరియడ్స్ వస్తాయా అని అడుగుతున్నాడు, మీకు పీరియడ్స్ వస్తాయా అని అడుగుతున్నాడు, మీరు సెక్స్ ఫీలింగ్స్ వస్తే ఏం చేస్తారు అని అడుగుతున్నాడు.
హ్మ్. ఆ! ఆ! హ్మ్. హ్మ్. ఓహ్!
ఇంకొక ఆమె వచ్చింది, ఇంకొక ఆమె వచ్చి మీరు పాన్స్ పౌడర్ పూసుకున్నారు కదా, పాన్స్ పౌడర్ వాసన వస్తుంది అని చెప్పేసి అంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సమాజంలో మనము చెయ్యాలి అనుకుంటే, జనాలకు నిజాన్ని చూపెట్టాలి అనుకుంటే, ఇప్పుడు మీడియా వాళ్ళంటే ఏంటి సార్ ఒక్కటి మీరు చెప్పండి, మీకు తెలిసినంత వరకు.
హ్మ్. ఓకే. మీడియా వాళ్ళంటే నిజాన్ని జనాలకు తెలియజేయాలి. అది.
నిజాన్ని మాత్రమే జనాలకు తెలియజేయాలి.
తెలియజేయాలి. హ్మ్.
ఎక్కడన్నా అన్యాయం జరిగితే ఆ అన్యాయాన్ని జనాల దృష్టికి తీసుకురావాలి, చైతన్యాన్ని కల్పించాలి.
హ్మ్. హ్మ్. తీసుకురావాలి. అవసరమైతే వీలుంటే వాళ్ళు కూడా తెలియజేయాలి. వాళ్ళు కూడా అరికట్టాలి.
ఇప్పుడు చాలా అత్యాచారాలు జరుగుతున్నాయి సార్.
హ్మ్.
రోజుల మనం చూసుకుంటే నెంబర్ ఆఫ్ దొంగతనాలు జరుగుతాయి.
అవును.
గంజాయి తాగే వాళ్ళు ఉంటారు, అమ్మాయిల పైన దాడులు చేసే వాళ్ళు ఉంటారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళందరి దగ్గరికి ఎందుకు వెళ్ళట్లేదు మీడియా వాళ్ళు?
హ్మ్.
కేవలం గత 2 నెలల నుంచి మనం చూసుకున్నట్టయితే చాలా ఛానల్స్ వాళ్ళు అఘోరి పైన ఏదో క్రియేట్ చేసి వాళ్ళు ఫేమస్ కోసం, వాళ్ళ రేటింగ్స్ కోసం, వాళ్ళ వ్యూస్ కోసం ఆమె జీవితంతో ఆడుకుంటున్నారని నా పర్సనల్ ఒపీనియన్.
హ్మ్.
నాకు అనిపించింది ఏంటంటే, అట్లా ఒక మనిషి మీద చేయడమే కాదు, మీడియా వాళ్ళు ఉన్నది ఏంటంటే మనం నిజాన్ని చూపించాలి.
హ్మ్. హ్మ్.
మళ్ళీ తమ్మునేల్స్లో కూడా ఆమె చెప్పేది ఒకటైతే అక్కడ రాసేది ఒకటి, అక్కడ రాసింది ఒకటైతే ఆమె చెప్పేది ఒకటి, ఇట్లా రకరకాలుగా ఉంటున్నాయి.
హ్మ్. అదే.
దానికి దీనికి పొంతన అనేది అసలు ఉండట్లేదు.
అవును. ఇంకో విషయం కూడా అన్నారు. అఘోరి కాదు తను ట్రాన్స్‌జెండర్ అని ఏదో టాపిక్ కూడా వచ్చింది.
అవును,
అది ఎంతవరకు కరెక్టు?
నా ఒపీనియన్ ప్రకారం అయితే మనుషులందరూ సమానం అని చెప్పేసి చాలా మంది నీతులు చెప్తుంటారు.
అవును.
అవునా సార్? బయటకు వెళ్తే మనుషులందరూ సమానం, సనాతన ధర్మాన్ని కాపాడాలి అని పెద్ద పెద్ద భారీ భారీ డైలాగులు చెప్తారు, భారీ భారీ స్టోరీలు చెప్తారు, స్పీచ్లు ఏమంటే గంటలు గంటలు మాట్లాడతారు. అందరూ కాదు, కొందరు మాత్రమే. నేను అనేది ఏంటంటే ఆమె ట్రాన్స్జెండర్. అవును, ట్రాన్స్జెండర్ తప్పేముంది? ఆమె ట్రాన్స్జెండర్ అయితే మనకెందుకు, ఆమె అబ్బాయి అయితే మనకెందుకు, ఆమె అమ్మాయి అయితే మనకెందుకు, ఎవరైతే ఏముంది, మనుషులందరూ సమానం అని చెప్పి మనం మాట్లాడుకుంటున్నప్పుడు ఆమె ఒక ట్రాన్స్జెండర్గా అఘోరిగా మారడంలో తప్పేముంది అసలు?
తప్పే. అవును. కరెక్ట్. తప్పే లేదు.
అక్కడ తప్పు చేస్తే మనం ఆలోచించాలి.
అంటారు. అవును. అంతే.
కానీ భక్తి అనేది ఏ అమ్మాయిలకైనా సరే అబ్బాయిలకైనా సరే ఎవరికైనా సరే ఒకే రకంగా ఉంటుంది కాబట్టి ఆ భక్తిని వాళ్ళు చూపించుకోవడానికి ఆమె అఘోరిగా మారిన దాంట్లో తప్పు అసలు లేదు.
అవును. యెస్. అవును.
అట్లా అనడం కూడా, మనం ఒక జెండర్ గురించి మాట్లాడడం కూడా అసలు తప్పని నా ఒపీనియన్. భక్తికి అనేది జెండర్కి భక్తికి అసలు సంబంధం లేదు అని నా ఒపీనియన్ సార్.
Very good. ఇంకోటి అది ఇంకో విషయం అంటే ఇప్పుడు అఘోరి కారులో తిరుగుతుంది, అఘోరి కారులో తిరగటం ఏంటి అని దాని మీద కూడా చిన్న ఇది చేశారు.
అయితే మనము ఆ కారు ఐఫోన్ గురించి మాట్లాడుతున్నాం కదా. సో చాలామంది ఏంటంటే ఇప్పుడు కొన్ని వీడియోలలో నాకు తెలిసింది ఏంటంటే ఆమె ఏమంటారు, వేరే ఎవరు ఆమెకు బహుమతిగా ఇచ్చిర్రు అని చెప్పేసి, బహుమతిగా ఇస్తే తీసుకున్నా అని చెప్పి చెప్పింది. అఘోరీలు కార్లు తిరుగుతారా, ఐఫోన్లు వాడతారా, అవన్నీ అయితే నాకు అయితే తెలియదు. ఎందుకంటే వాళ్ళు ఎక్కడో ఉంటారు, వాళ్ళ జీవన విధానం ఏంది, వాళ్ళు ఎలా బతుకుతారు అనేది మనకు తెలియదు కాబట్టి దాని గురించి మనం మాట్లాడడం కరెక్ట్ కాదు.
ఓం శివోహం, ఓం శివోహం.
ఓకే, కార్లో తిరిగింది, ఆమె ఎందుకోసం తిరిగింది? ఏమన్నా డబ్బులు తీసుకుపోతుందా? ఏమన్నా గంజాయి స్మగ్లింగ్ చేస్తుందా? అమ్మాయిలను వేరే దేశానికి ఎట్టైనా పంపిస్తుందా? ఈ విషయాలలో ఆమె కారు నడిపిస్తుంది ఇట్లా అట్లా అంటే ఫేక్ అని చెప్పి మనం మాట్లాడుకోవచ్చు. ఈ ఫేక్ ఫేక్ అంటున్నారు కదా చాలా మంది, మరి ఎంతో మంది సమాజంలో దొంగ బాబాలు ఉన్నారు, అవునా కాదా సార్? దొంగ బాబాలు ఉన్నారు, దొంగతనాలు చేసేటోళ్ళు ఉన్నారు, చాలా మంది ఉన్నారు. వాళ్ళందరినీ బయటకు తీసుకురండి, తర్వాత ఈమె గురించి తర్వాత మాట్లాడదాం మనం అందరం.
ఓకే.
ఆమెను బయట ఇప్పుడు వీళ్ళందరి గురించి మనం కేవలం ఇప్పుడు సార్ ఒక్కటి ఆలోచించవలసిన విషయం ఏంటంటే, అఘోరి గత 4-5 నెలల నుంచి మన దేశంలో 10 రాష్ట్రాలకి తిరుగుతుంది.
ఓకే.
10 రాష్ట్రాలలో ఇదే అఘోరి ఈమెనే 10 రాష్ట్రాలలోకి తిరుగుతుంది.
అదే 10 రాష్ట్రాల్లో తిరిగి ఏం చెప్తుందా?
10 రాష్ట్రాలలోకి తిరిగి ఆమె దేవాలయాలను దర్శించుకోవడం, జనాలను కలవడం, జనాలను దీవించడం కానీ ఆమె విధానం ఏందో ఆమె చేసుకుంటా ఉంది, సనాతన ధర్మం అని చెప్తుంది. ఇక అదే సిద్ధాంతాన్ని నమ్ముకున్నప్పుడు సనాతన ధర్మం పాడైపోతే కాపాడుకునే బాధ్యత కూడా కంపల్సరీ వాళ్ళకు ఉంటుంది. అందరికీ వచ్చిన ఆలోచన మీకు రాలేదేమో, జనాలలోకి పోతే సనాతన ధర్మం అనేది కాపాడొచ్చు అనే ఉద్దేశంతోనే వచ్చిందేమో అని నా ఒపీనియన్. ఆమె కేవలం ఒక 2 నెలల నుంచి మాత్రమే మనకు సోషల్ మీడియాలో కనిపిస్తుంది.
అవును. అంటే పాదయాత్ర కూడా చేస్తుంది ఏదో అన్నారు.
కేవలం గత 2 నెలల నుంచి మాత్రమే మనకు ఆమె సోషల్ మీడియాలో కనిపిస్తుంది.
అవును.
సోషల్ మీడియాలో కనిపిస్తుంది అంటే ఇక్కడ మనం ఒకటి ఆలోచించాలా, సోషల్ మీడియాలో కనిపిస్తుంది, ఎవరు చూపిస్తున్నారు?
ఎవరు చూపిస్తున్నారు?
మీడియా వాళ్ళు.
మీడియా వాళ్ళు. మరి అదే అఘోరి 10 రాష్ట్రాలలోకి తిరిగి 10 రాష్ట్రాలలో గుళ్ళని సందర్శించింది, జనాల దగ్గరికి వెళ్ళింది, అందరి దగ్గరికి పోయింది. మరి ఆ రాష్ట్రాల వాళ్ళు ఈ అఘోరిని సోషల్ మీడియాలో ఎందుకు వీడియోలు తీసి పెట్టలేరు? ఇక్కడ తెలంగాణలో అడిగిన క్వశ్చన్స్ అక్కడ వాళ్ళు ఎందుకు అడగలేరు?
అవును.
అంటే మిగతా రాష్ట్రాల వాళ్ళు సనాతన ధర్మాన్ని ఒక స్త్రీ రూపంలో ఉన్న మహిళని గౌరవిస్తున్నారు అని మనం అర్థం చేసుకోవాలి.
అవును. అంతే.
మనం ఈ తెలంగాణలో పిచ్చి పిచ్చి క్వశ్చన్స్ అడుగుతున్నారు. ఒకరు వచ్చి అడుగుతారు, పీరియడ్స్ వస్తాయా మీకు, సెక్స్ ఫీలింగ్స్ వస్తాయా, పాండ్స్ పౌడర్ పూసుకున్నారా, నువ్వు శవాలను తింటావంట కదా, ఎట్లా తింటావు, ఇంత తింటావా, ఇంత తింటావా, ఇంత తింటావా, వండుకొని తింటావా, ఫ్రై చేసుకొని తింటావా, ఇవన్నీ ఏంది సార్ క్వశ్చన్స్? నాకు అర్థం కాదు.
That's wrong.
ఇది కరెక్ట్ కాదు.
అదే అంటే పబ్లిక్ కూడా ఎలా ఉన్నారు?
మన పబ్లిక్కి నేను చెప్పేది ఏంది అని అంటే, జనాలకు నేను చెప్పేది ఏంటంటే, ఎవరో రాసింది ఎవరో క్రియేట్ చేసింది వినడం కాదు. మనం మనుషులమే, ఆమె మనిషే. మనం ఒక మనిషికి ఇవ్వవలసిన గౌరవం అయితే ఇవ్వాలి, అది తప్పకుండా. ఎంత నీచంగా ఉన్నారంటే సార్ జనాలు, కొన్ని ఛానల్స్ మాత్రమే, నేను వాస్తవంగా మాట్లాడుతున్నా, నాకు అనిపించింది నేను చెప్తున్నా, నా ఒపీనియన్ ఇది. పెట్రోల్ పోసుకొని కాల్చుకుంటా, నేను ఆత్మార్పణ చేసుకుంటా అని చెప్పింది సార్. ఎప్పుడు? దీపావళి అప్పుడు. దీపావళి అప్పుడు ఆత్మార్పణ చేసుకుంటా అంటే వీళ్ళందరూ సనాతన ధర్మం కోసం, సనాతన ధర్మాన్ని కాపాడడం కోసం అని చెప్పేసి అన్నది.
ఎందుకు ఎందుకు?
నార్మల్గా ఎవరైనా చచ్చిపోతురన్నా ఏమైనా చేసుకుంటురన్నా వీడియోలు తీసి సోషల్ మీడియాలో పెట్టే రోజులు ఇవి, అవునా కదా సార్?
అవును. అవును.
కొందరు యూట్యూబర్స్ మాత్రం ఆమె ఎప్పుడు ఆత్మార్పణ చేసుకుంటుందా, ఎప్పుడు పెట్రోల్ పోసుకొని తగలబెట్టుకుంటుందా, ఎప్పుడు ఆ వీడియో పెట్టుకుంటే మాకు రేటింగ్స్ పెరుగుతాయా, వ్యూస్ వస్తాయా అని ఆలోచించిన ఛానల్సే ఉన్నాయి. కానీ కొన్ని ఆమె ఇట్లా చేసుకోకూడదు, ఇట్లా చేసుకుంటే కరెక్ట్ కాదు అని చెప్పి ఏ ఒక్క ఛానల్ కూడా లేదు. ఆమెని గృహ నిర్బంధన చేస్తే సార్ అట్లా చేసుకుంటుంది అని చెప్పేసి గృహ నిర్బంధన చేస్తే ఇంటి చుట్టూ పోలీసులు ఉన్నారు, మీడియా వాళ్ళు కూడా పోయి ఆమె ఎప్పుడు ఆత్మార్పణ చేసుకుంటుందా, ఎప్పుడు వీడియో తీసుకుందామా, ఇంత నీచంగా ఆలోచించే జనాలు ఉన్నారు ఇప్పుడు సమాజంలో.
అవును.
ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే సార్, ఇది ఈ ఒక్క విషయమే కాదు, అమ్మ తెలియట్లేదు కామంతో, తల్లి తెలియట్లేదు, పసిపిల్ల తెలియట్లేదు, ఏం తెలియకుండా అత్యాచారాలు చేస్తున్నారు.
అవును. అవును.
వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి మీరు ఏదైనా అత్యాచారం జరిగితే ఒక 3 రోజులు 4 రోజులకు తప్పించి మిగతా 5వ రోజు ఎందుకు ఆ కంటెంట్ అనేది యూట్యూబ్లో మీరు పబ్లిష్ చేయట్లేదు, ఎందుకు వాళ్ళ దగ్గరికి వెళ్ళట్లేదు?
అసలు వాడు దొరికాడా లేదా? వాడు దొరికాడా లేదా? వాడిని ఏమైనా చేశారా లేదా?
మీరు వెళ్ళాలి తీసుకురావాలి అంటే అంత కంటెంట్ ఉంటుంది బయట. మనం ముందుకు వెళ్ళాలంటే నెంబర్ ఆఫ్ కంటెంట్ ఉంటుంది, ఇంకా చూపించాలంటే చాలా ఉంటుంది.
అవును.
ఇప్పుడు అఘోరి మొత్తం తెలంగాణ ప్రభుత్వాన్ని అయితే మొత్తం నడిపించట్లేదు కదా ఆమె చేతుల మీదుగా.
అవును. అవును.
మరి ఆమె గురించి ఎందుకు సార్ ఇంత ఇట్లా చేయడం?
కాదు, పబ్లిక్ ఆమె పట్ల ఎలా బిహేవ్ చేస్తున్నారు? పబ్లిక్ ఇప్పుడు ఆమె వెళ్తుంది కదా జనాల్లోకి.
పబ్లిక్ అయితే నాకు తెలిసి అయితే పబ్లిక్ అందరూ బాగానే ఉన్నారు సార్. ఎందుకనంటే ఆమె ఒకరికి అన్యాయం చేయలేదు, ఆమె ఎవరింట్లో దొంగతనం చేయలేదు, ఎవరికి దొంగ మాటలు చెప్పలేదు.
ఆ మధ్య పోలీసులు కూడా ఆపారు ఆమెను, ఎందుకు అడిగారు?
పోలీసులు ఆపారు. కొందరైతే ఇంకా అది ఎంత సిగ్గు చేటంటే సార్, టోల్ గేట్ దగ్గర ఆమె కారు ఆపుకొని ఉంటే ఆమె చేత్తో తాకిన విషయాలు కూడా మనం సోషల్ మీడియాలో చూసినాం.
అవును.
అవునా కదా సార్?
దరిద్రంగా. అవును.
ఇంత దరిద్రంగా ఉన్నారంటే జనాలు, ఇది ఎంతవరకు కరెక్ట్ సార్?
చాలా.
ఆమె ఏమైనా కావచ్చమ్మా, ఆమె ఏమైనా కావచ్చు, ఆమె ఒక స్త్రీమూర్తి అవతారంలో మనకు కనిపిస్తుంది కాబట్టి మనం ఒక తల్లికిచ్చే వాల్యూ అన్న మనం ఇవ్వాలి. అట్లా టచ్ చేయడం కానీ, ఆమె చేసేది కరెక్టా, ఆమె చెప్పేది కరెక్టా, అది ఇదని మాట్లాడుతున్నారు జనాలు.
అది కరెక్ట్ కాదు.
మనం మామిడి పీసు తీసుకుపోయి మామిడి పీసు పెడితే మామిడి చెట్టే వస్తుంది.
అవును.
చెట్టు పెరిగినాక నాకు జామకాయ రాలేదంటే ఎట్లా? మనం ఏ క్వశ్చన్ అయితే అడుగుతామో ఆ క్వశ్చన్కు తగ్గ ఆన్సర్ మాత్రమే వస్తుంది.
అవును.
మనం నెగిటివ్గా అడిగితే నెగిటివ్ ఆన్సర్ వస్తుంది, పాజిటివ్గా అడిగితే పాజిటివ్ ఆన్సర్ వస్తుంది. కొన్ని కొన్ని సందర్భాలలో మనం చూసుకున్నట్టయితే దేవునికే ఆగ్రహం వస్తే రాక్షసులను సంహరించిన రోజులు ఉన్నాయి.
ఇప్పుడు
మరి ఇంతమంది రాక్షసులై ఆమె వెంట పడుతున్నారు.
అవును.
ఆమె అప్పటికి కూడా ఏమనట్లేదు. అవును, ఒక్క విషయంలో నేను యాక్సెప్ట్ చేయను సార్. ఎందుకనంటే ఈ ఒక క్లాత్ సమాజంలో తిరిగేటప్పుడు ఏదన్నా ఒక చిన్న వస్త్రమైన కట్టుకోవాలి. ఆ ఒక్క విషయంలో నేను యాక్సెప్ట్ చేస్తా దాన్ని.
కట్టుకున్నా.
ఓకే, ఆ ఒక్క విషయం గురించి మీరు మాట్లాడితే నేను కూడా మీతో పాటుగా మీకు సపోర్ట్ చేస్తా. కాకపోతే ఇట్లా ఒకరిని కించపరచడం, ఏమవుతుందా అని చెప్పేసి చచ్చిపోతుందా, ఆత్మార్పణ చేసుకుంటుందా, ఎందుకు ఇంత ఘోరంగా ఆలోచిస్తున్నారు? మీ రేటింగ్స్ కోసం, మీ వ్యూస్ కోసం చేసుకోవాలంటే నెంబర్ ఆఫ్ కంటెంట్ ఉంటుంది, నెంబర్ ఆఫ్ ఉంటుంది.
అవును.
ఇదంతా పక్కన పెట్టి కేవలం మీరు ఆమె లైఫ్ని టార్గెట్ చేయడం మాత్రం ఇది కరెక్ట్ కాదు. ఆమె కన్నీళ్లు పెట్టుకుంది అని అంటే మనకే పాపం. ఆమె ఎవరైనా కావచ్చు అబ్బా, ఫేక్ అయినా సరే ఎవరైనా సరే, ఒకరు మన వల్ల కన్నీళ్లు పెట్టుకున్నారంటే అది మనకు పాపం.
అవును. అవును. ఆమెకు ఫ్యామిలీ కూడా ఉందంట కదా! చిన్న.
అవును సార్, ఫ్యామిలీ ఉంది. ఫ్యామిలీ విషయానికి వస్తే ఇప్పుడు మనకు దొంగ బాబాలు ఉంటారు సార్. ఎట్లా అంటే, ఏ నీకు అట్లా చేస్తా ఇట్లా చేస్తా, నీకు 5,000 తీసుకుంటా 10,000 తీసుకుంటా అని చెప్పేసి చాలామంది మీడియాలలో మాట్లాడిన వాళ్ళు కూడా ఉంటారు.
అవును.
వాళ్ళ వ్యవస్థ వాళ్ళు కూడా వాళ్ళని ఖండించారు. వాళ్ళు కేవలం ఒక్కరు ఇద్దరు చేయడం వల్ల వాళ్ళ వ్యవస్థ అందరికి పేరు వస్తుందని చెప్పేసి వాళ్ళు కూడా ఇట్లా మీరు మాట్లాడడం కరెక్ట్ కాదు అంటున్నారు. దొంగ బాబాలు ఉంటారు, 10,000 కానీ 20,000 కానీ అట్లా తీసుకుంటారు. వాళ్ళు ఎందుకు తీసుకుంటారు సార్? వాళ్ళ అమ్మను, వాళ్ళ నాన్నను, వాళ్ళ పిల్లలను, వాళ్ళందరినీ బాగా చూసుకోవడానికి ఇవన్నీ చేస్తూ ఉంటారు.
అవును. అవును.
మరి వాళ్ళ కార్లలో తిరగట్లేదా?
జరుగుతున్నా. అవును.
అవునా కదా సార్? ఇప్పుడు మనము వీడియోలలో మనకు చూపించింది ఏంది అని అంటే గుడిసె సార్, పాపం వాళ్ళది, వాళ్ళ అమ్మ నాన్నది గుడిసె. ఆయన ఒకవేళ తప్పే చేసి ఉండొచ్చు సార్. ఇంత జరుగుతున్నప్పుడు వాళ్ళు నెగిటివ్గా మాట్లాడతారా మాట్లాడరా?
అవును.
కానీ వాళ్ళంతా నెగిటివ్గా కూడా మాట్లాడతలేరు. ఎవరినన్నా అబద్ధాలు చెప్పి దొంగ బాబాల్లాగా డబ్బులు తీసుకొని అతని డబ్బులతో ఒక మంచి ఇల్లు కట్టిందంటే మనం ఫేక్ అనుకోవచ్చు.
అవును.
వాళ్ళ అమ్మ మెడ నిండా బంగారం వేసిండు అంటే ఫేక్ అనుకోవచ్చు.
అవును.
వాళ్ళకి తినడానికి తిండికి కూడా లేదు, కనీసం వాళ్ళని బతకనీయకుండా వాళ్ళ తిన్నది పెయిన పట్టకుండా ప్రతిరోజు వాళ్ళ కొడుకు దూరం అయ్యిండు అనే బాధ ఒక 90% ఉంటే, మీరు పోయి ఇట్లా చేస్తున్నారు అట్లా చేస్తున్నారు అని మైకులు పట్టుకుపోయి వాళ్ళ ఇంటి మీద చొరబడం అయితే అసలు కరెక్ట్ కాదు.
అంటే ఇప్పుడు కరెక్ట్ కదా! అవును. మీడియా వాళ్ళు అడగాల్సింది ఏంటి? ఇప్పుడు మీరు అఘోరీగా ఎప్పుడు వెళ్ళారమ్మా? ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది?
ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది?
ఆ పరిస్థితులు ఏం చేయాలి?
సమాజం మారాలంటే ఏం చేయాలి? ఈ ఎట్లాంటి పూజలు చేయాలి?
అది
ఇవన్నీ అడగాలి. కానీ మనం ఇదే అఘోరి ఇదే విషయం గురించి మనం మాట్లాడుకుంటే 10 రాష్ట్రాలలో పోయింది, 10 రాష్ట్రాలలో రెస్పెక్ట్ ఇచ్చారు, అన్నీ అయిపోయింది.
రాష్ట్రాలకు. ఓకే.
తెలంగాణలో కేవలం ఆమె పుట్టిన రాష్ట్రంలోనే ఆమెకి అవమానం జరిగింది. ఇది ఎప్పుడు సార్ ఈ మనకి ముత్యాలమ్మ టెంపుల్లో ఇష్యూ జరిగితే ఎప్పుడైతే వచ్చిందో, అవును ముత్యాలమ్మ టెంపుల్లో ఇష్యూ జరిగితే అఘోరి వచ్చింది, 40 నిమిషాలు ఒంటి కాలుపైన నిలబడింది, ఏదో దీక్ష చేసింది, ఆమె పూజ చేసింది, అయిపోయింది.
అవును.
అట్లా ఎంతమంది వచ్చారు? మీడియా ఛానళ్ళల్లో మాట్లాడే బాబాలు కావచ్చు, ఎవరైనా సరే బాబాలనే అంట నేను, సిద్ధాంతం తెలిసిన వాళ్ళు కొందరు ఉండొచ్చు, కానీ అఘోరి పేరు పెట్టుకొని ముందుకు రావాలి, మేము ఫేమస్ అయిపోతామని చెప్పేసి చాలా మంది వస్తారు. వాళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే, మీరందరూ ఆ రోజు ముత్యాలమ్మ గుడికి వచ్చి నిరాహార దీక్ష చేసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
Yes, correct.
అవునా కదా సార్?
అవును.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే, ఆ విగ్రహాన్ని ధ్వంసం చేసిండు కరెక్ట్. ఆ ధ్వంసం చేసిన వాడిని తీసుకుపోయి ఎన్నో పెట్టారు, వాడు బయటకు రాలేడు. ఆ న్యూస్ పెట్టుర్రి, ఆడు ఎటు పోయిండు అసలు? ఆ టాపిక్ ఏమైంది?
వాడిని హైలైట్ చేయాలి.
వాని టాపిక్ ఏమైపోయింది?
ఇలా ఈడే ఈడే.
మనము ఇక్కడ ఈమె ఫేకా కాదా అని నిర్ణయించే పొజిషన్లో మనది ఇదే. నేను అనేది ఏంటంటే, మనం ఆలోచన విధానమే అసలు చాలా డిఫరెన్స్ ఉంది. ఎందుకనంటే మనం అసలైన దొంగని ఇడిచబెట్టి అదేమో మా అమాయకురాల్ని పట్టుకున్నాం. ఇప్పుడు మనకి సర్కిల్ ఉంది, ఏదో ఉంది కాబట్టి వాడు పక్కకు జరిగిపోయిండు.
అవును.
ఈమె ఒకవేళ ఫేక్ అయితే ఈమెకు కూడా ఒక సర్కిల్ ఉంటుంది.
అవును. అసలు దాడి చేసిన వాడిని బయటికి తీసుకొచ్చి వాడు ఇలాంటోడు ఇంకోసారి ఇలాంటి
బయటికి తీసుకురాకుండా వాడు ఎటు పోయిండు అనేది ఆ కంటెంట్ ఎవరు ఎందుకు పెట్టట్లేదు? వాడు ఎటు పోయిండు అనేది జనాలకు ఎందుకు చెప్పట్లేదు?
ఇంకోసారి ఇలాంటి పట్టలేదు.
వాడిని ఉరిశిక్ష చేయాలన్నారు, ఉరిశిక్ష చేసిరా పోని? మీకన్నా తెలుసా మీడియా వాళ్ళు నిజాయితీగా కొన్ని ఛానల్స్ వాళ్ళైతే పెట్టండి మరి, మీకు తెలిసి ఉంటే.
అసలు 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 పెట్టి అసలు పట్టించారా అండి? పోలీసులకు పట్టించారా?
పట్టియలేదు. మరి అత్యాచారాలు జరుగుతున్నాయి, ఆడ చిన్నపిల్ల పైన అత్యాచారం జరిగింది.
అవును. ఇప్పుడు
ఆ టాపిక్ అనేది ఎంతవరకు వచ్చింది?
ఇంకొకడు దాడి చేయకుండా ఉండాలి కదా! అలాంటోడిని తీసుకొచ్చి ఇంకొకడు దాడి చేయకుండా అనేది ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. అసలు వాడిని వదిలిపెట్టేసి వేరే టాపిక్ వైపు వెళ్తడం కరెక్ట్ కాదు.
వేరే టాపిక్ సనాతన ధర్మం అంటుందా? మేము నోరు తెరుస్తుంటే ఆమెను పట్టుకున్నారు మీరు.
అవును. అవును.
సనాతన ధర్మాన్ని నాశనం చేసినోని పట్టుకున్నబ్బా మీరు.
ఆ!
అది పెట్టుకుంటే మీకు కూడా మంచి వ్యూస్ వస్తాయి, మంచి కంటెంట్ అది కూడా.
అంటే వాడు దొరకట్లేదు కాబట్టి దీని వెంట పడతాడంటున్నారు.
ఈమెంట పడుతున్నారు. మీరు ఏదో మీ రేటింగ్స్ కోసం, మీ వ్యూస్ కోసం ఒకరి జీవితంతో ఆడుకోవడం అయితే కరెక్ట్ కాదు.
అది. హ్మ్. హ్మ్.
మన సనాతన ధర్మంలో కూడా ఒక పర్సన్ని కించపరచాలి, ఒక పర్సన్ని తక్కువ చేసి మాట్లాడాలి, వాళ్ళు ఆత్మార్పణ చేసుకుంటే మనం వీడియోలు తీసి సోషల్ మీడియాలో పెట్టండి అని ఎక్కడ లేదు.
ఆ! ఆ!
సనాతన ధర్మం గురించి మాట్లాడే ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఇదే, ఆమె కూడా ఒక మనిషే, ఆయన కూడా ఒక మనిషే, ఆమె కావచ్చు ఆయన కావచ్చు, ట్రాన్స్ అయినా సరే ఎవరైనా సరే మనిషే కాబట్టి ఒక మనిషికి ఇచ్చే రెస్పెక్ట్ ఇవ్వండి.
హ్మ్. హ్మ్. ఇప్పుడు మరి ఆమె ఆంధ్రప్రదేశ్ అంటే ఏపీ కూడా ఎళ్ళిందంటున్నారు.
సార్ ఇప్పుడు మనకి 4 రోజుల క్రితమేమో మనము ఏపీకి కూడా పోయింది అని చెప్పేసి అయితే విన్నాం కదా.
ఆ! ఆ! ఆ!
ఏపీకి పోయినప్పుడు మరి అక్కడ అవే మీడియా ఛానల్స్ ఉన్నాయి, ఇక్కడ అవే మీడియా ఛానల్స్ ఉన్నాయి, ఇక్కడ వాళ్ళే విలేకరులు ఉన్నారు, అక్కడ మనుషులే విలేకరులు ఉన్నారు.
ఆ! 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 అవును.
మరి ఇక్కడ అడిగినట్టు క్వశ్చన్స్ అక్కడ వాళ్ళు ఎందుకు అడగట్లేదు?
వాళ్ళు ఏం అడుగుతున్నారు?
వాళ్ళు ఏం అడుగుతున్నారు? సమాజం ఎట్లుండాలి, ఈ యుగం ఎంతవరకు ఉంటది, ఇవన్నీ అడుగుతున్నారు వాళ్ళు.
తెలుసుకుంటున్నారా దగ్గర నుంచి?
అవన్నీ తెలుసుకుంటున్నారు. మనకు కావాల్సింది అది. అఘోరి కొట్లాడేది కూడా సనాతన ధర్మం గురించి.
అవును.
వీలైతే సపోర్ట్ చేయండి, లేదు అంటే నార్మల్గా కూర్చోండి. హిందువులు అయితే సనాతన ధర్మం కావాలి అనుకుంటే సపోర్ట్ చేయండి, లేదు అనుకుంటే మీరు ఇట్లనే ఉంటారు. మైండ్ సెట్ ఎంత తక్కువ ఉందో ఒక్కసారి చిన్నగా ఆలోచించుకోండి. మనం అస్సలోని వదిలేసి ఆమె పైన ఆలోచిస్తున్నాం చూడు, అది మనకేమన్నా యూజ్ అయ్యేదా?
అని ఇప్పుడు నువ్వు అనేది ఏంటంటే, ఇప్పుడు హిందువులు ఇలాగే ఉంటే చైతన్యం లేకుండా అంటే సనాతన ధర్మం మీద దాడులు జరుగుతుంటాయి.
సనాతన ధర్మం కోసం కొట్లాడే వాళ్ళపైనే ఇట్లా నెగిటివ్గా క్రియేట్ చేయడము ఇవన్నీ చేయడం అయితే కరెక్ట్ కాదు.
అంటే ఇప్పుడు
సో మనలో మనకు చైతన్యం ఉన్నప్పుడు మాత్రమే మనం ఏదైనా సాధించగలుగుతాం, మన సనాతన ధర్మాన్ని కాపాడుకోగలుగుతాం. మనల్ని మనం సంరక్షించుకోవాలి అంటే కూడా మన ఇంట్లో వాళ్ళందరూ చైతన్యం ఒక్కటే మాట ఉంటే మన ఇంట్లో వాళ్ళందరం కూడా బాగుంటాం.
ఇంకో విషయం అంటే ఇప్పుడు సాయి, ఇప్పుడు ఎక్కడ ప్రాబ్లం జరుగుతుందంటే, ఓకే ఆమె చెప్తుంది సోషల్ మీడియా వల్ల ప్రాబ్లం జరుగుతుంది.
కాబట్టి సోషల్ మీడియా వాళ్ళే ప్రాబ్లం.
ఒకటి కాదు, ఒక ఏదన్నా చిన్న టాపిక్ జరిగితే సోషల్ మీడియా వాళ్ళు దాన్ని ఒక బ్యాడ్ ప్రాపగండా చేస్తున్నారు. ఇప్పుడు ఏదైనా కానీ ఒక ప్రాపగండం, గాసిప్పు ఎలా జనాల్లోకి వెళ్తుంది, అది నిజంగా మిగిలిపోతుందేమో అని భయం కలుగుతుంది. ఎందుకంటే ఈ సోషల్ మీడియా ఎక్కువైపోయి, కొన్ని ఛానల్స్, యూట్యూబ్ ఛానల్స్ ఎక్కువైపోయి, తన వ్యూస్ కోసం, వాళ్ళ వ్యూస్ కోసం ఏదో ఒక ప్రాపగండ న్యూస్ అది నిజము అనేలాగా చెప్పి జనాల్లోకి తీసుకెళ్తున్నారు.
తెలిసినోడు, తెలియనోడు, వచ్చినోడు, రానోడు ప్రతి ఒక్కరు రివ్యూ రాయడం.
ప్రతి ఒక్కడు యూట్యూబ్ ఛానల్ పెట్టేశాడు. అసలు వాడు ఆ న్యూస్ మీద కూడా అవగాహన ఉండదు వాడికి.
అవును.
అవగాహన లేకపోయినా ఏదో ఒకటి రాసేసి క్రియేట్ చేసేసి ఒక థంబ్నైల్ పెట్టేసి ఆ న్యూస్ వదులుతున్నారు. అది జనాలు చూస్తున్నారు.
అది మీకు బెనిఫిట్ జరుగుతుండొచ్చు కానీ మిగతా వాళ్ళ జీవితాలు ఖరాబ్ అవుతున్నాయి ఆడ.
అవును, రీసెంట్గా నేను ఒక వీడియో చూశాను. త్రివిక్రమ్ రసికరాజా.
అవును సార్, నేను కూడా చూసిన త్రివిక్రమ్ రస్కురాజ్ అని. అవును.
అవును, రసికరాజా త్రివిక్రమ్ అంటాడు. ఆ చుట్టూ ఆయన సినిమాలో చేసిన హీరోయిన్లందరూ ఫోటోలు పెట్టాడు. వీళ్ళందరితో ఎఫ్ఐఆర్ అని పెట్టాడు. ఎంత ధైర్యం ఉంటే వాడు అలా పెడతాడు అంటే వాడు ఖచ్చితంగా అక్కడికి వెళ్ళి చూసినట్టు.
సార్ నాకు ఈ వీడియో చూస్తే కొంచెం హ్యాపీగా అనిపించింది సార్. ఎందుకనండి ఇట్లా పెట్టినప్పటికి కూడా ఎందుకు నీకు హ్యాపీగా అనిపించిందనే డౌట్ మీకు రావచ్చు సార్.
అవును
వీడియో ఎంత నెగిటివ్గా ఉందో కింద కామెంట్స్ అంత పాజిటివ్గా ఉన్నాయి సార్.
అవును అవును, నేను కూడా చూశాను. ఇప్పుడు ఆ పాజిటివ్ కామెంట్స్ చదువుదాం, జనాలకు కూడా తెలియాలి కదా.
నేను వీడియో కాదు హ్యాపీగా ఫీల్ అయ్యేది కింద కామెంట్స్కి. పెట్టే వాళ్ళు పిచ్చిగా ఆలోచించి పిచ్చిగా పెట్టినా సరే చూసే వాళ్ళలో 100% కాకపోయినా 50% పాజిటివ్గా ఆలోచిస్తున్నారు.
పాజిటివ్ ఉంది. ఆ వీడియో పెట్టినోడికి కూడా నెగిటివ్ కామెంట్స్ తెలియాలి.
అవును
ఇక నుంచైనా కానీ ఇలాంటి ప్రాపగండా వీడియోస్ పెట్టొద్దు. ముఖ్యంగా సినిమా వాళ్ళ మీద పడి చేస్తున్నారు.
అవును సార్.
సినిమాతోనే వాళ్ళు సంపాదిస్తారు.
అవును.
సినిమా వాళ్ళ మీద ఇలాంటి గాసిప్స్ సృష్టించేసి దాని మీద వ్యూస్. ప్రజెంట్ జరుగుతున్న వీడియో గురించి టాప్ మన కామెంట్స్ ఏమొచ్చాయో మీరు కూడా వినండి. ఒక అతను కామెంట్ పెట్టాడు, జర్నలిజం చేయండిరా అంటే పక్కలేసి వ్యాపారం చేస్తారేంటండి? నేనంటుంది కాదు, అతను పెట్టిన కామెంట్ చదువుతున్నాను. ఇంకోటి ఒక అతను కరెక్ట్గా అడిగాడు, ఈ న్యూస్ వలన ఎవరికి లాభం? ఇన్ని పేర్లు చెప్పారు, ఆయా సమయాల్లో మీరు వారి బెడ్రూమ్కి వెళ్ళి దుప్పట్లు పరిచారా? అయితే దుప్పటి సైజు మరియు దాని ఖరీదు మీకు అందిన టిప్పు వివరాలు పెట్టండి అని పెట్టాడు. ఇంకొక కామెంట్ కూడా కరెక్ట్గా పెట్టాడండి. అతనికి సంబంధం ఉన్నదని మీరు చూసారా? అతను చెప్పారా? ఆ హీరోయిన్ చెప్పారా మీకు? ఇలాంటి వాళ్ళ మీద సోషల్ మీడియా మీద కూడా కేసులు పెట్టాలి అని ఒక అతను కామెంట్ పెట్టాడు. చేసిన ప్రతి హీరోయిన్తో రంగు కట్టేశారు వీళ్ళు, ఏం మనుషులు రా వీళ్ళు అని పెట్టాడు. ఇంకోటి పెట్టాడు, మీరు వెళ్ళి చూసినట్టు మాట్లాడతారేంటి? దిక్కుమాల ఛానల్, దిక్కుమాల న్యూస్, పనికిరాని ఇలాంటి న్యూస్ పెడతారా? ఒక అతను పెట్టాడు. ఇంకొక అతను అయితే ఏకంగా చాలా బాగా పెట్టాడు. చెప్పండి, ఇంకా త్రివిక్రమ్ సినిమాలో యాక్ట్ చేసిన లేడీస్ని వాడుకున్నాడని, అమ్మాయిల్ని, ఆంటీల్ని, హీరోయిన్స్ కంటే చాలామంది ఆయన సినిమాల్లో వర్క్ చేస్తారు కదా, వాళ్ళ పేర్లు చెప్తే ఎవరికి తెలియదు కనుక హీరోయిన్స్ పేర్లు చెప్తే అందరూ చూస్తారని. ఈ వీడియో వల్ల మీకు రేటింగ్ కూడా పెరుగుతుంది. వాళ్ళు ఏం చేశారో లైవ్లో రికార్డ్ చేసి అందరికీ చెప్పండి. మీకు దమ్ముంటే స్టూడియోలో కూర్చొని వాడికి వీడికి లింక్ కట్టి వ్యాపారం మానుకోండి. అర్థమైందా? చేయటానికి చాలా వీడియోలు ఉన్నాయి, ఇలాంటి వీడియోలే మీకు అవసరమా అని అంటున్నాడు అతను.
అదే సార్, ఇదే మనం ఎగ్జాంపుల్గా ఇది కావచ్చు, అది కావచ్చు, ఇంకా ఈ మనకు తెలిసినవి ఇన్ని, తెలియని ఇంకెన్ని ఉంటాయి సార్.
అంటే
మనకు తెలిసినవి కూడా ఇప్పుడు టైంకి గుర్తు రావట్లేదు కానీ చాలా ఉంటాయి.
అవును, అంటే సోషల్ మీడియా కూడా రెస్పాన్సిబుల్గా తీసుకోవాలి.
ఎందుకంటే బ్యాడ్గా తీసుకోవాలి, నిజమేది అబద్ధమేది అనే దానికి ఒక
అసలు ఏదైతే అనేది తెలియజేయాలి. ఇలాంటి వీడియోలు పెట్టడం వల్ల కొంచెం పబ్లిక్ పాజిటివ్గా ఉన్నారు కాబట్టి సరిపోయింది. నెగిటివ్ పబ్లిక్ వస్తే ఇదే నిజం అనుకుంటారు కదా. ఇంకొక అతనైతే త్రివిక్రమ్ దీని మీద రియాక్ట్ అవ్వాలి, పరువు నష్టం దావేయాలి, లేకపోతే ఇదే నిజమవుతుంది త్రివిక్రమ్ గారు అని పెట్టాడు. నిజంగా ఒకసారి రియాక్ట్ అవ్వకపోతే ఇదే నిజమని నమ్ముతారు జనాలు. జనాల్ని పిచ్చివాళ్ళని చేయకండి. మన న్యూస్ ద్వారా మంచి న్యూస్ పెట్టండి. చాలా సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యల్ని జనాల్లోకి తీసుకురండి. ఆ సమస్యలకి పరిష్కారం ఆలోచించే విధంగా
అందరినీ కాదు, కేవలం కొందరికి మాత్రమే.
చెప్పండి.
ఎందుకంటే మీ వల్ల అందరికీ చెడ్డ పేరు వస్తుంది, మంచి వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి. మంచి వాళ్ళు ఒక 10% ఉంటే 90% ఆఫ్ పీపుల్ మొత్తం చెడుగానే ఆలోచించే వాళ్ళు ఉన్నారు.
పర్సెంట్
సో ఆ 10% ఉన్న వాళ్ళకి కొంచెం విలువ అనేది ఉంటుంది, ఎమోషన్స్ ఉంటాయి, మీకు లేకపోవచ్చు కానీ వాళ్ళకన్నా ఉంటాయి కాబట్టి.
ఉంటాయి కాబట్టి
సో వాళ్ళ కోసమైనా మీడియా అంటే ఒక పేరుంది, పోగొట్టకండి, మీ విలువను కూడా తీసుకోకండి.
జర్నలిజం విలువలు పోగొట్టకండి ప్లీజ్. జర్నలిజం విలువని కాపాడండి. ఇలాంటి వీడియోస్ పెట్టడం ఇకనైనా మానండి. మీకు కాదు, కొంతమంది ఇలాంటి వీడియోస్ పెట్టే వాళ్ళకే మీకు చెప్తున్నాను.
మేము మాట్లాడిన డిస్కషన్ అనేది మీకు ఎట్లా అనిపించిందో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.